అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని లేడీస్ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారం బంగ్లోస్ ఏరియా ఇల్లంద్ క్లబ్లోని అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా R G one area ladies club అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ హాజరై కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా లేడీస్ క్లబ్ అధ్యక్షురాలు మాట్లాడుతూ మహిళలు మగవారితో సమానంగా అన్ని రంగాలలో రాణిస్తూ వస్తున్నారని, పురుషులతో సమానంగా మహిళలకు కూడా సమాజంలోని సమాన హక్కులు కల్పించాలని, ఎన్నో పోరాటాల ఫలితంగా వచ్చిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు గొప్పగా జరుపుకోవాలని ఈ ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా దేశంలోని వివిధ రాష్ట్రాల భిన్న సంస్కృతి సాంప్రదాయాల రీతిగా కట్టుబొట్టు వ్యవహార శైలిలో మహిళలు తమ వేషధారణతో ప్రదర్శించి ఆకట్టుకున్నారు. అలాగే ఏరియా హాస్పిటల్ డాక్టర్స్ రామలక్ష్మి, ఇందిరాలను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో లేడీస్ క్లబ్ సెక్రటరీ చిలక లక్ష్మి, సభ్యులు రమ, తార, కవిత, కళ్యాణి, హేమలత, శ్రీవాణి, ఇతర ఏరియాల జీఎంల సతీమణులు మాలతి, పద్మ, ప్రియదర్శిని, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.